ఈరోజు వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వక్రించిన శని వల్ల చాలా వరకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా వాళ్ళ అదృష్టానికి సంబంధించి, వాళ్ళ personal life, romantic life, love life వీటికి సంబంధించి, అలాగే పంచమ స్థానం సంబంధించి అంటే ట్రేడింగ్, షేర్ మార్కెట్ చేసే వాళ్ళకి సంబంధించి, అలాగే వ్యక్తిగత జాతకం, వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ బిహేవియర్, వాళ్ళతో ఉన్న మనుషులకు వ్యక్తిగత జీవితంలో మార్పులు, వీటిలన్నిటికి సంబంధించి చాలా వరకు కూడా వృషభ రాశి వారికి మంచి ఫలితాలు కనప రాబోతున్నాయి. ముఖ్యంగా సడన్ అప్ అనేది మీకు జీవితంలో ఈ ఐదు నెలల పాటు ఉండబోతుంది. వీటితో పాటు ఇంకా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి వృషభ రాశికి వారికి sanivakram వల్ల అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా శని వక్రించబోతున్నాడు. అసలు వక్రం అంటే ఏంటి అనే విషయానికి వస్తే, మామూలుగా ఏంటంటే మనం రీసెంట్గా మే పద్దెనిమిదినే శని పదో స్థానం నుంచి పదకొండో స్థానంలోకి వెళ్ళాడు. అంటే కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్ళాడు. అయితే మీనరాశిలో ఉన్న శని ఒక ఐదు నెలల పాటు అంటే జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా మళ్ళీ వెనక్కి రాబోతున్నాడు అనమాట. ముందుకు వెళ్ళే శని వెనక్కి రావడాన్ని వక్రం అంటారనమాట. ఇలా వక్రం రావడం వల్ల మాకేంటి, మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ మీద కూడా శని ప్రభావం అనేది మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా శని ఉన్నప్పుడు శని ఎప్పుడు కూడా కొంతవరకు నిదానంగా ఫలితాలు ఇవ్వడం, లాభస్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆ ఫలితాలు రావాలంటే చాలా స్ట్రగుల్ చేయాల్సి రావడం, చాలా కష్టంగా ఉండడం, నాకు లాభంలో శనినో చాలా కష్టపడితే తప్ప ఏ పని అవ్వట్లేదు అనుకోవడం, అంటే మందగమనుగా ఉంటాడు అనమాట. నార్మల్గా ఉన్న శని మందంగా ఇస్తాడు, బాగా లేటు ఫలితాలు ఇస్తాడు. అలాగే మనశ్శాంతి వీటిల్లో కూడా కొంతవరకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. ఏం బా ఏదో బాగున్నట్టుంటుంది తప్ప లాభస్థానంలో ఉన్న ఏం బాగుందో అర్థం కాని పరిస్థితులు అనేవి శని ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ వక్రించిన శని పూర్తిగా రివర్స్ ఫలితాలు ఇస్తాడు. అంటే ఏంటంటే లాభంలో వక్రించిన శని వృషభ రాశి వారందరికీ కూడా ఐదు నెలల పాటు చాలా సూపర్ ఫలితాలు ఇస్తాడు. అన్ని రకాలుగా కూడా మీకు ఒక హ్యాపీనెస్ అనేది ఇస్తాడు. మీ కోరికలు నెరవేరడం, మీరు అనుకున్నదంతా జరగడం, మీరు మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు జరగడం, ముఖ్యంగా మీరు ఏదైతే విషయాల్లో హ్యాపీగా లేరో ఆ విషయాలన్నీ కొంచెం కొంచెం కొంచెంగా హ్యాపీగా ఉండడం, తల్లిదండ్రులు కానివ్వండి, మీకు ఇష్టమైన వాళ్ళ వ్యక్తులు కానివ్వండి, పిల్లల విషయాలు కానివ్వండి, అవన్నీ కూడా బాగుండడం, financial గా కానీ ఉద్యోగ విషయాలు కానివ్వండి, అవన్నీ కూడా స్పీడ్గా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. ఇది వక్రించిన శని ఇచ్చే ఫలితాలు. అయితే వృషభ రాశిలో జన్మించిన కోట్ల మందికి కూడా వక్రించిన శని ఇలాంటి ఫలితాలు ఇస్తాడంటే కాదు. ఖచ్చితంగా వ్యక్తిగత జాతకంలో శని నార్మల్గా ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వాళ్ళు పుట్టినప్పుడు శని వక్రించి ఉన్న వాళ్ళకి నెగిటివ్ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి ఎప్పుడు కూడా శని ప్రభావం ఉండదు. అందుకే వాళ్ళకి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏ శని వచ్చినా సరే నాకు శని మహాదశ బాగానే ఉంది, శనాంతర దశ బాగానే ఉంది అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇలా వక్రించినప్పుడే వ్యక్తిగత జాతకంలో వక్రం ఉండడం వల్ల ఇబ్బందులు వస్తాయి తప్ప మిగతా టైంలో బాగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేవలం వ్యక్తిగత జాతకంలో శని నార్మల్గా ఉన్న వాళ్ళకే ఈ ఐదు నెలలు చాలా చక్కటి ఫలితాలు వస్తున్నాయి అన్నమాట. అయితే వక్రించి ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎవరికి చెడు ఫలితాలు వస్తాయి అనేది వీడియో చివరిలో చెప్పుకుందాం. ముందుగా మీకు వ్యక్తిగత జాతకంలో శని నార్మల్గా ఉంటే మీ అందరికీ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి ఐదు నెలలు కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా శని ఉన్న స్థానానికి సంబంధించి కొత్త జాబు రావడం, అనుకున్న జాబు రావడం, financial గా అనుకున్నట్టుగా జరగడం, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, రియల్ ఎస్టేట్ రంగం కానివ్వండి, రకరకాల రంగాల్లో మీకు ఏ అయితే హోప్స్ ఉన్నాయో, డిజైర్స్ ఉన్నాయో, ఇలా పెట్ట చేయాలనుకుంటున్నాను, అలా చేయాలనుకుంటున్నాను, ఈ కంపెనీ పెట్టాలనుకుంటున్నాను, లేకపోతే ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, యూఎస్ వెళ్ళాలనుకుంటున్నాను, లేకపోతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, ఇలా ఏవైతే హోప్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే మన రిలేషన్షిప్స్ అన్నీ కూడా చాలా మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. గొడవలు ఉంటే తొలగిపోతాయి, వాటి వల్ల లాభాలు వస్తాయి. ఎవరైతే రిలేషన్షిప్స్తో మానసికంగా శారీరకంగా బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇక అన్ని రకాలుగా లాభస్థానం కాబట్టి తప్పకుండా ప్రతి విషయంలోనూ business రిలేటెడ్ కానివ్వండి, ఏ విషయాల్లో అయినా చక్కటి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక లాభంలో ఉన్న శని మీ రాశిని అలాగే మీ పంచమ స్థానాన్ని, అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి రాశిని చూడడం వలన పర్సనాలిటీ అనేది అంటే చాలా హ్యాపీగా ఉంటారు, చాలా మూడు హ్యాపీగా ఉంటుంది. ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోరు, ఏది కూడా క్రిటికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఈజీగా సాల్వ్ చేసుకునే అంటే ఎబిలిటీస్ ఇస్తాడు. చాలా సోషల్గా ఉంటారు, నలుగురితో కూడా హ్యాపీగా ఉంటారు, ఖర్చులు తగ్గుతాయి, ఈ ఎలాంటి సమస్యలైనా ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. గతంలో అమ్మో ఎలా కడతామో ఈఎంఐ, లేకపోతే ఎలా ముందుకు వెళ్ళిద్ది లైఫ్, ఇలాంటి ఏ ఇష్యూలు ఉన్నా అవన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంత ఎఫర్ట్తో అనుకోని ఈ మార్గాల ద్వారా కొంత డబ్బు అందడం, కొంత వ్యక్తుల సహాయం వల్ల మన లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి ఆటోమేటిక్గా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానాన్ని చూడడం వలన శని తప్పకుండా luck అనేది పెరుగుతుంది, అన్ని విషయాల్లోనూ కూడా హ్యాపీగా ఉంటారు, అన్నిట్లోనూ గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఇక రొమాంటిక్ లైఫ్, హ్యాపీనెస్, టూర్లు, enjoyment అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ట్రేడింగ్, స్టాక్ మార్కెట్, ఈ ఏదైనా ఇంట్రాడే ట్రేడింగ్లు ఇలాంటి వాటిల్లో కూడా కొంతవరకు vrushabarashi వారు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అనుకోకుండా కొన్ని ఆపర్చునిటీస్ జీవితంలో ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక అలాగే పిల్లల విషయాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళ చదువులు, వాళ్ళ ఆరోగ్యాలు, ఎవరైతే నూతన దంపతులు పిల్లల్ని ప్లాన్ చేసుకుంటారో వాళ్ళకు కూడా ఇది మంచి టైము. ఈ ఐదు నెలల పిల్లల్ని ప్లాన్ చేసుకోవడం వలన మంచి గుడ్ న్యూస్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు ఏదైనా సరే కొత్తగా స్టార్ట్ చేద్దాం కంపెనీ కానీ, లేకపోతే ఏదైనా business కానీ ఇలా అనుకున్న వాళ్ళకి, నూతన జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక అష్టమ స్థానాన్ని చూడడం వలన అష్టమ స్థానం అనేది బ్యాడ్ స్థానం, వక్రించిన శని ఉండడం వలన ఆ బ్యాడ్ అంతా పోతుంది. సడన్గా అప్ అనేది వస్తుంది. కొంతవరకు మ్యారేజ్ సడన్గా సెట్ అవ్వడం, మ్యారేజ్ అయిపోవడం, కొంతవరకు విడిపోయిన భార్యాభర్తలు కలవడం, విడిపోయిన affiers ఉన్న వాళ్ళు, లవర్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో మళ్ళీ రిలేషన్స్ డెవలప్ అవ్వడం, మానసికంగా శారీరకంగా ఉన్న బాధలు తగ్గడం, సీక్రెట్ లైఫ్కి సంబంధించి కూడా హ్యాపీనెస్ ఉండడం, health ఇష్యూస్ ఏమైనా ఉన్నా, లేకపోతే బాగా చెప్పలేని సమస్యలు, ఇంటర్నల్ సమస్యలు, లేకపోతే ఏదైనా అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఐదు నెలల కాలం కూడా vrushabarashi వారికి చాలా చక్కని ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉంటాడో, లేదా ఎవరికైతే మనం ఎప్పుడు టాప్ బ్యాడ్ డస్ దశలు చెప్తాం కదా, రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతు, కేతులో రాహు, ఈ టాప్ ఐదు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం నేను ఎంత బాగుందని చెప్పినా సరే ఆ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. అలాగే వీళ్ళతో పాటు ఎవరి జాతకంలో అయితే వక్రించిన శని ఉంటాడో వీళ్ళందరికీ కూడా ఈ వక్రించిన శని గోచారంలో కూడా రావడం వలన ఏదైతే మంచి ఫలితాలు ఉన్నాయో అవన్నీ కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సడన్గా గెయిన్స్ కానీ, లాభాలు కానీ, business కానీ డల్ అవ్వడం, ఉద్యోగంలో సమస్యలు రావడం, ఉద్యోగంలో శాలరీస్ సడన్గా తగ్గిపోవడం, ఉద్యోగం పోవడం, మనం అనుకున్నదంతా రివర్స్ అవ్వడం, రిలేషన్షిప్లో గొడవలు అవ్వడం, మనం ఏదైతే ఇలా జరిగిద్ది, అలా జరిగిద్ది, ఖచ్చితంగా మనకి ఇది జరిగిపోద్ది, మనం ఎలాగోలా కొన్ని సమస్యల నుంచి బయటపడిపోతున్నాం ఇలా అనుకుంటున్నారో, ఏ హోప్స్ డిజైర్స్ ఉన్నాయో అవన్నీ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు మనం ఏదైనా financial డీలింగ్స్ కానీ, లేకపోతే ఏదైనా ఎవరినైనా నమ్మి డబ్బులు పెట్టడము, ఇలాంటి వాళ్ళతో గొడవలు జరగడం, jobs కోసం ఇతరత్ర అవసరాల కోసం డబ్బు పెడితే వాటిల్లో మోసపోవడం, ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. వక్రించిన శని ఉన్న వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక దాంతోపాటు పంచమ స్థానాన్ని శని చూడడం వలన రిలేషన్షిప్స్ అన్నీ కూడా దారుణంగా మారుతాయి. ఒకరినొకరు అపార్థం చేసుకోవడం, గొడవలు పడడం, బ్లాక్ చేయడం, దానికోసం మనశ్శాంతి లేకపోవడం, ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు అర్థం కాని పరిస్థితులు ఏర్పడడం. శని చెడు ఫలితాలను ఇవ్వడం మొదలు పెడితే అవి చాలా చండాలంగా ఉంటాయి. ఏ రకంగా కూడా మనశ్శాంతి లేకపోతాడు, తిందామన్నా సహించలేకపోవడం, మనం ఏదైతే ఇలా జరిగిద్ది ట్రేడింగ్, షేర్ మార్కెట్, లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు ఇలాంటివి ఏమంటుంటాయో వాటిలన్నింటిలో కూడా ఒక్కసారిగా డ్రాప్ అనేది రావడం, ఒక్కసారిగా సడన్గా లైఫ్ అనేది ఆగిపోయినట్టుగా ఉండడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. luck అనేది చాలా వరకు పరి దూరంగా వెళ్ళిపోతుంది. ఏ రకంగానూ కూడా మనకి పరిస్థితులు సరిగ్గా ఉండలేదు. కుటుంబంలో మానసికంగా, శారీరకంగా, financial పరంగా అన్ని రకాలుగా కూడా ఈ తృప్తి లేదు, ఎవరి వల్ల ఉపయోగం లేదు, అందరితో గొడవలు తగాదాలు అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు వస్తున్నప్పుడు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి, రెమెడీలు పాటించాలి. ఆ రెమెడీలు ఏంటో లాస్ట్లో చెప్పుకుందాం. తర్వాత ఇక అష్టమ స్థానాన్ని చూడడం వల్ల అష్టమ స్థానం అనేది చాలా బ్యాడ్ హౌస్. సడన్గా ఏదైనా జరగవచ్చు. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎగ్గొట్టడం, లేకపోతే బ్యాంక్ లోన్లు అయిపోతున్నాయి అవ్వకపోవడం, కన్స్ట్రక్షన్ అయిపోతుందంటే అవ్వకపోవడం, మ్యారేజ్ కుదిరిన వాళ్ళ ఏదో ఒక ఇబ్బందులు రావడం, మ్యారేజ్ విషయంలో కూడా ఏదో తగాదాలు జరగడం, భార్యాభర్తల మధ్య తగాదాలు, affiers వీటిల్లో బాగా తగాదాలు, గొడవలు, సెక్సువల్ డిజైర్స్కు సంబంధించిన విషయాల్లో కూడా చాలా వరకు ఇల్లీగల్ మ్యాటర్స్ ఇలాంటి బయటపడడం, వాటికి సంబంధించి బాగా నలిగిపోవడం, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇష్టమైన వాళ్ళ మధ్య, లవర్స్ మధ్య అనవసరమైన తగాదాలు ఇలాంటివి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సీక్రెట్ లైఫ్కి సంబంధించి కొంతవరకు పరిస్థితులు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. జాయింట్ ప్రాపర్టీస్, జాయింట్ అసెట్స్ వీటిల్లో కూడా గొడవలు, తగాదాలు, పార్ట్నర్షిప్ business లో కూడా ఏదో ఒక తగాదాలు, గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. నగలు తాకట్టు పెట్టాల్సి రావడం, లేకపోతే కొంతవరకు నగలు విషయాల్లో కూడా ఏమన్నా పోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. వక్రించిన శని ఉన్న వాళ్ళు, నేను చెప్తున్న దశలో అంతర్దశలో ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వక్రించిన శని ఉన్న వాళ్ళు, సినిమా దశ, శని అంతర్దశ జరుగుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని శనివారం శనివారం కూడా వెయ్యి ఎనిమిది సార్లు చదవాలి. శనికి అభిషేకాలు చేయించుకుంటూ ఉండాలి. ఎందుకంటే వృషభ రాశికి శని యోగకారకుడు, శని వృషభ రాశికి మేలు చేసే గ్రహం కాబట్టి శని అనుగ్రహం వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడు అవసరం అన్నమాట. కాబట్టి ఈ ఐదు నెలల పాటు కూడా ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉంటాడో వాళ్ళు తప్పకుండా రెమెడీస్ పాటించాలి.